ఇటీవల కాలంలో విందులు చేసుకునే వారి సంఖ్య పెరిగిపోయింది. చిన్నపాటి వేడుకను సైతం భారీగా నిర్వహిస్తూ ఉన్నారు. అందులో వెజ్ కంటే నాన్ వెజ్కే ఎక్కువ ప్రాధాన్యమిస్తూ ఉన్నారు. ఇక నాన్ వెజ్ ఉందంటే ఖచ్చితంగా మందు ఉండాల్సిందే. పైగా మందు లేకపోతే ఆ విందుకు అర్థమే ఉండదు. అయితే కొన్ని ప్రాంతాల్లో విందులో మందు తాగడం అనేది పరిపాటి. అలా చేయకపోతే తేడా వచ్చేస్తుంది. మాటా మాట పెరిగి విషయం చాలా దూరం వెళ్తుంది. అందువల్లే విందులో ముక్కలు దానికి తగ్గట్టుగానే మందు గ్లాసులు ఉండేలా చూసుకుంటూ ఉంటారు. సాధారణంగా వేడుకల్లో, ఇతర ఫంక్షన్లలో మందు తాగడం అనేది కామన్గా మారిపోయింది. ఇలాంటప్పుడు వచ్చిన వారికి బీర్ లేదా దానికి తగ్గట్టుగా మద్యాన్ని పోస్తూ ఉంటారు. కానీ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్న ఓ వీడియో ప్రకారం ఒక కుటుంబంలో వేడుక జరిగింది. ఆ వేడుకకు భారీగా బంధువులు వచ్చారు. వచ్చిన బంధువులకు ముందుగా భోజనాలు వడ్డించకుండా ఒక్కో బంధువుకు ఫుల్ బాటిల్ అందించడం మొదలుపెట్టారు. అది కూడా కాస్ట్లీ బ్రాండ్ మందు అందివ్వడం ప్రారంభించారు. అలా ఫుల్ బాటిల్ తీసుకున్న అతిథులు లోలోపల సంబరపడ్డారు. ఎందుకంటే ముందు మందు పోస్తున్నారని వీళ్ళది ఎంత దయాద్ర హృదయమో అనుకుంటూ లోలోపల వ్యాఖ్యానించుకుంటూ ఉన్నారు. ఫుల్ బాటిల్స్ ఇచ్చిన తర్వాత మటన్, చికెన్, తలకాయ కూర, బోటి ఫ్రై వడ్డించారు. ఆ తర్వాత చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ, తలకాయ కర్రీ, బోటి ఫ్రై వేశారు. చివర్లో సాంబార్, గడ్డ పెరుగు, ఐస్ క్రీమ్ సర్వ్ చేశారు. మొత్తంగా వచ్చిన అతిథులను అద్భుతంగా చూసుకున్నారు. మీ రాక మాకు ఎంతో సంతోషం కలిగించిందని వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ఖరీదైన బహుమతులను అతిథులకు అందించారు. చివర్లో కిల్లి ఇచ్చి ఆశ్చర్యభరితులను చేశారు. అయితే అదే వేడుకకు హాజరైన కొంతమంది ఈ దృశ్యాలను తమ ఫోన్లలో బంధించారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇది ఇప్పటికే లక్షల్లో వ్యూస్ సొంతం చేసుకుంది. అంతకు మించిన స్థాయిలో కమెంట్లను కూడా దక్కించుకుంది. ఈ వీడియోను చూసిన నెటిజన్లు ఈ ఫంక్షన్ ఎక్కడ జరిగింది, ఎవరు చేశారు, చిరునామా ఎక్కడా అనే వివరాలను కనుక్కునే పనిలో పడ్డారు. అయితే ఈ విందుకు భారీగానే ఖర్చయిందట. మద్యానికి లక్షల దాకా వెచ్చించారని తెలుస్తోంది.